కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం కార్యక్రమాలు పరుగులు పెడుతున్నాయని కర్నూలు జిల్లా పాణ్యం MLA గౌరు చరితారెడ్డి తెలిపారు. కర్నూలు పరిధిలోని పాణ్యం నియోజకవర్గంలో ఉన్న 34, 35, 36 వార్డుల్లో 3 కోట్ల 30 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు MLA శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి కుంటుపడగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో గుర్తించిన సమస్యలను పరిష్కారం చేస్తున్నామని MLA తెలిపారు. పాణ్యం నియోజకవర్గ పరిధిలో ఉన్న 16 వార్డుల్లో రోజు త్రాగునీరు వచ్చే విధంగా చర్యలు తీసుకున్నామని గౌరు చరితారెడ్డి వివరించారు.
సార్ కొంచెం వెనక్కి వెళ్తారా ఇటు ప్లీజ్. ఒకసారి అలా పట్టుకోండి మేడం, ఫోటో తీసుకు. కొంచెం అందరూ కొంచెం వెనక్కి వెళ్ళండి, అందరూ వెడల్పుగా ఉండండి. ఒక నిమిషం. Okay ready ma'am? Okay ma'am. వెడల్పు ఉండండి అన్న. Okay ready? Okay ma'am.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్పొరేషన్లో మేము 34, 35, 36 వార్డులలో భూమి పూజ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా 34వ వార్డులో ఏవైతే సీసీ డ్రైన్స్ ఉన్నాయో, కల్వర్ట్లు ఉన్నాయో, WBM రోడ్లు ఉన్నాయో, ఇవన్నిటినీ 1,30,00,000తో భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ 36వ వార్డులో మెయిన్ రోడ్డు నుంచి రిచ్మండ్ విల్లాస్ 1,50,00,000తో ఈరోజు బీటీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేయడం చేయడం జరిగింది. అలాగే 36 వార్డులో నాగలాపురంలో కూడా 50 లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణం భూమి పూజ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజే 3,30,00,000తో ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలకన్నింటినీ శ్రీకారం చుట్టడం జరిగింది. చూడండి, గతంలో చూశారు, గత ప్రభుత్వము పూర్తిగా కాలనీలను అన్నింటినీ విస్మరించడం జరిగింది. మేము ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే అభివృద్ధి, సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి మరో పక్క సంక్షేమంతో ఈ రాష్ట్ర పాలన పరుగులు పెడతా ఉంది. ఏవైతే మేము ఎలక్షన్స్ ముందు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసినప్పుడు కూడా మేము అన్నీ ప్రతి ఒక్కటి చూడడం జరిగింది. ఎక్కడైతే ఇబ్బంది ఉందో వాటిని అన్నింటినీ మేము ఈరోజు మెయిన్ ప్రణాళికలు తయారు చేసుకొని మెయిన్ ప్రియారిటీగా పెట్టుకొని వాటికే మొదటి ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా సీఎం గారు కూడా మన కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు కర్నూలులో 50 కోట్లు మనకి ఇవ్వడం జరిగింది ఈ 16 వార్డ్స్కి సంబంధించి. దానివల్ల కూడా ఈరోజు అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, అలాగే కల్వర్ట్లు అయితేనేమి, బీటీ రోడ్లు అయితేనేమి, డబ్ల్యూబీఎం రోడ్లు అయితేనేమి, ఇవన్నీ ప్రణాళికగా తయారు చేసుకొని ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. అంత రాబోయే కాలంలో అభివృద్ధి 2 పథకం కింద కూడా 130 కోట్లు శాంక్షన్ చేసి అది టెండర్లు కూడా స్టేజ్లో ఉంది. దాని ద్వారా రోజు నీళ్ళు వచ్చే కార్యక్రమానికి కూడా దాదాపు అన్ని వార్డులకు వస్తాయి. శాశ్వత పరిష్కారం కోసం కూడా గోరుకల్లు రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకొని వచ్చి నెక్స్ట్ ఎలక్షన్ల కల్లా ప్రతిరోజు నీళ్లు ఇచ్చేలాగానే ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.